కందుకూరులోని తిక్కవరపు రామిరెడ్డి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈరోజు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కందుకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ కె వెంకటేశ్వరరావు గారు కళాశాలను సందర్శించి విద్యార్థులతో మమేకమై కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు.
4 లక్షలు అనేది పోగొట్టుకోవడం జరిగింది. అర్థమైందా?
విద్యార్థి దశలో ఎటువంటి మార్పులు చేర్పులు వస్తాయి అనే విషయాల మీద విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు.
తల్లిదండ్రులకు కూడా చెప్పలా, అదే అమౌంట్ నేను సూసైడ్ చేసుకుంటానని చెప్పేసి బెదిరిస్తున్నారు. తీరా చూస్తే వాళ్ళు ఏం చేశారంటే, పేరెంట్స్ తొందరపడకుండా ఒక సైకియాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్లి, మానసిక డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్లి పిల్ల
విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ సమాజంలో మనిషి ఏ విధంగా గుర్తింపు తెచ్చుకొని గౌరవంగా జీవించాలంటే దానికి సంబంధించిన విషయాలను పూసగుచ్చినట్లు వివరించారు. విద్యార్థి దశలో కష్టపడే తత్వాన్ని అలవర్చుకుని అటు తల్లిదండ్రుల మాటలు వింటూ ఇటు కళాశాలలోని అధ్యాపకులు చెప్పిన పాఠాలను, జీవిత పాఠాలను అణువణువు నింపుకొని ఉన్నతమైన స్థానాలకు ఎదగాలని తెలిపారు. విద్యార్థులు ఎవరూ చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా, సోషల్ మీడియా వైపు ఆకర్షితులు కాకుండా, చెడు సావాసాలకు, చెడు వ్యక్తులకు దూరంగా ఉండాలని తెలిపారు. చక్కగా చదువుకొని అధ్యాపకుల మాటను వమ్ము చేయకుండా, తల్లిదండ్రుల ఆశలకు, ఆశయాలకు గండి కొట్టకుండా ప్రతిభతో, విలువలతో జీవించాలని, ఇప్పటి నుండే ఒక మార్గదర్శకాన్ని తయారు చేసుకొని తదనుగుణంగా అడుగులు వేసి ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని తెలిపారు. క్రమశిక్షణ, పట్టుదల రెండు కళ్లుగా చేసుకుని నీవు నీవుగా ఎదిగి సమాజానికి ఉపయోగపడాలని కోరారు. మనకు మనమే హీరో అనే విధముగా జీవితంలో ఉండి సాధించాలని, ఏది కూడా అంత సులభంగా రాదు, కష్టపడితేనే జీవితం సుఖమయం అవుతుందని, కష్టపడకుండా మన లైఫ్ స్టైల్ ఏది మారదని, సమయం తిరిగి రాదు, శ్రమించాలి అని తెలిపారు. విద్యార్థులకు ప్రథమ గురువు తల్లిదండ్రులు, వారి ఆశయాలకు అనుగుణంగా సాధన చేయాలని, చదువు జ్ఞానాన్ని పెంచుతుంది, విలువను ఇస్తుంది. కావున 30 సంవత్సరాల లోపు విద్యార్థుల భవిష్యత్తును సుఖమయ జీవితముగా మలుచుకోవాలని, విద్యార్థులు ఎవరు కూడా మత్తు మారక ద్రవ్యాల మీద దృష్టి పెట్టకుండా, మైనర్ విద్యార్థులు ఎవరు కూడా డ్రైవింగ్ చేయకుండా జాగ్రత్త వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ఓరుగంటి వెంకటేశ్వరరావు గారు, ఫిజికల్ డైరెక్టర్ తొట్టెంపూడి సుబ్బారావు, మస్తాన్వలి, శిరీష, ఉష, శాలిమ, సీతారామమ్మ, శివకుమారి, బాబురావు, హజరత్ అయ్యా, కట్ట సుబ్బారావు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థినులు పాల్గొన్నారు.
కష్టపడితే కానీ మనకి డబ్బులు వస్తాయి. కరోడ్పతి కాదు కదా, కరోడ్పతులు ఉంటే వాళ్ళు చేసుకుంటారు, ఇబ్బంది లేదు. ఆ కరోడ్పతిని కూడా తన యొక్క ప్రాణాన్ని నిలబెట్టుకునే స్టేజ్ లేదు. రీసెంట్ గా రెండు మనకి డిసీజెస్ బాగా వచ్చినాయి తెలుసా? అది కరోనా. కరోనా ఎంతో బాగా ఇబ్బంది పెట్టింది అందరికీ అయితే పరిచయమే కదా. ఎంతో ఇబ్బంది పడ్డారు కరోనా వల్ల. ఎన్ని కోట్లు ఉన్నా కానీ ఏమన్నా ఉపయోగం ఉందా? ఎవరన్నా ప్రాణం కాపాడుకున్నారా? లేదు, ఛాన్స్ లేదు. చాలా మంది ఎన్ని డబ్బులున్నా ఎగిరిపోయారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అన్ని టయాలు అన్ని రోజులు మనవి కాదు.
వీలైన వరకు. ఎందుకని ఏంటంటే ఇలాంటి వాటి జోలి పోకుండా మన ప్రయత్నంలో భాగంగా మనం చదువుకునే వయసు చదువుకోండి. ఎలాంటి చెడు అలవాట్లకి వీటికి బానిసలు అవ్వద్దు. ఓకే, పర్టికులర్ గా యూత్ కి నేను చెప్పేది ఏంటంటే మీరు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏజ్, బాగా చదువుకోవాలి. ఏదో ఒకటి మీరు ఫలానా అవుదామని చెప్పేసి ఒక గోల్ సెట్ చేసుకుని దానికి ప్రిపరేషన్ ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఏ విధంగా చదవాలి, ఎంత టైం చదవాలి అనేది ఇప్పటి నుంచి చేసుకుంటేనే నువ్వు నీ డిగ్రీ బీటెక్ కంప్లీట్ అయ్యే టైంకి కాంపిటేటివ్ స్పిరిట్ లో ఎగ్జామ్ ప్యాటర్న్ నీకు అనేది ఒక ఐడియా అనేది వస్తుంది. అప్పుడప్పుడు వెళ్ళి అటెంప్ట్ చేస్తే ఫస్ట్ అటెంప్ట్ రెండు అటెంప్ట్కి రాకపోవచ్చు. ఈ లోపు మన ఏజ్ అంతా 30+ లోకి వెళ్ళిపోతాం, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కష్టపడి చదివితే బిఫోర్ మ్యారేజ్ లో జాబ్ రావడానికి అవకాశం ఉంటది. అబ్బాయిలు యూత్ అంతా ఇప్పుడు పెళ్లి ఇంతకుముందు 933 ఎంత ఉండేది, గుర్తుపెట్టుకోండి. అంటే 100 మంది బ్యాచిలర్స్ గా మిగిలిపోతున్నారు. కాబట్టి మనం అన్ని విధాలుగా మంచిగా ఉంటేనే అంతంత మాత్రమే ఉంది. కాబట్టి బాగా చదువుకోండి. మంచి వారికి through WhatsApp, Instagram, Facebook, Twitter, ఇంకని అదర్ ఏదైతే ఉన్నాయో మనకి యాప్స్, వాటి ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వస్తుందా లేదా? వస్తుందా? చూస్తున్నారా? వాటిని మంచి మంచి విషయాలు చూడండి. ఇంకా వేరే విషయాల జోలికి దయచేసి స్మార్ట్ మొబైల్లో మనం పోవద్దు. అర్థమైందా? యూత్ కాబట్టి మీకు మీ వయసు ఎలా ఉంటుందంటే ఇప్పుడు అట్రాక్షన్ వయసు. దయచేసి కొంచెం ఈ ఇంటర్మీడియట్ స్టేజే మనం బాగుపడటానికి కానీ చెడిపోవటానికి కానీ ఇది బేసిక్ అన్నమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏజ్ మీది. ఇప్పుడు కనుక మీరు మంచిగా చదువుకొని ఒక ప్లానింగ్ ప్రకారం మీరు ఒక గోల్ సెట్ చేసుకుని ఆ వేలో వెళ్ళారంటే ఇంకా డిగ్రీకి వచ్చిన తర్వాత మీరు చేంజ్ కారు. ఇది very very important age. But sir వాళ్ళు ఈ విధంగా ఏర్పాటు చేయడం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని అనుకుంటున్నాను నేను. నేను చెప్పే విషయాలు వినండి. మాకు ఎంత ఇదిగా వచ్చి మాకు ఎక్కడా కూడా ఎవరు చెప్పింది లేదు. తల్లిదండ్రులు కొద్ది కొద్ది గొప్ప భయంతో చదివి ఉన్నాం కాబట్టి ఆ రోజులు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా జాబ్ కొట్టడం జరిగింది. ఎప్పటికి కూడా మా తల్లిదండ్రుల మీద డిపెండ్ అయ్యి లేము. అన్నయ్య జాబు, నేను జాబ్, ఇద్దరు కూడా ఓన్ గా చదువుకుని గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని ఈ రోజు ఈ స్థాయికి ఒక గజిటెడ్ ఆఫీసర్ స్థాయికి వచ్చామంటే అంత ఈజీ కాదు. ఎంతో కష్టపడి ఉంటేనే ఈ స్థాయికి వచ్చాం. బట్ కాబట్టి మీరు కూడా బాగా చదువుకోండి, తల్లిదండ్రులు చెప్పే విషయాలు వినండి. వాళ్ళు మన మంచిని కోరేవాళ్ళే తప్ప వాళ్ళు ఎలాంటిది మీ నుండి ఎక్స్పెక్ట్ చేయరు. నేను కష్టపడుతున్నాము, మా తల్లిదండ్రులు మా పిల్లలు ఆ స్థాయిలో మాకన్నా పై స్థాయిలో ఉండాలి, మంచి పొజిషన్లో ఉండాలి అని చెప్పి కోరుకుంటారు తప్ప. కాబట్టి తల్లిదండ్రులకి రెస్పెక్ట్ ఇవ్వండి. తొందరపడి వాళ్ళు ఏదో అన్నారని ఇంటి నుంచి అలిగెళ్ళిపోవటాలు, రూమ్లోకి వెళ్ళి తలుపులు వేసుకోవటాలు, ఓకే, ఇలాంటి ప్రయత్నాలు అయితే దయచేసి చేయొద్దు. గుర్తుపెట్టుకోండి, తల్లిదండ్రులు మీ మేలు కోరేవాళ్లే, ఉపాధ్యాయులు కానీ తల్లిదండ్రులు కానీ. ఈ మాటలు నొక్కి నొక్కి ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడున్న సొసైటీలో, ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా మంది యువత చెడు వ్యసనాలకి బానిసై ఫ్యూచర్ని మర్చిపోయి తప్పుదోవ పట్టి సమాజంలో చాలా మంది వ్యక్తులు అనవసరంగా తమ యొక్క ఇంపార్టెంట్ లైఫ్ని కోల్పోవడం అనేది జరుగుతూ ఉంది. ఎన్నో కేసులు ఎంతో మంది యువకులు చదువుకోకుండా డ్రగ్స్కి, మత్తు పదార్థాలకి బానిసై ఫ్యూచర్ అంతా కూడా నాశనం చేసుకుని కేసుల్లో ఇన్వాల్వ్ అయి అప్పులు చేసి అప్పుల కోసం రకరకాల చేయరాని తప్పులు, ఆ అప్పుల కోసం రకరకాల
Please subscribe Rahul News.